సరికొత్త అధ్యాయంగా మేమంతా సిద్ధం. ప్రజల కోసం నిలబడ్డ నాయకుడు ప్రజలే సైన్యంగా ఎన్నికల రణరంగంలో దూకితే ఎలా ఉంటుందో చూడాలంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం సభలను చూడాల్సిందే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
మేమంతా సిద్ధం కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజల ఉత్సాహాన్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. జనసామాన్యంతో చేయి చేయి కలిపి కొనసాగుతున్న ఈ యాత్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో నూతన అధ్యాయంగా నిలిచిపోతుందని రాజకీయ నిపుణుల అంచనా. గత 5 ఏళ్లుగా తమను కాపుకాసిన నాయకుడి కోసం ప్రజలు దూరాభారాలు లెక్క చేయటం లేదు. భగభగమండే ఎండలను పట్టించుకోవటం లేదు. ఒక్కసారి అంటే ఒక్కసారి తమ అభిమాన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసుకోవాలన్న ప్రజల తాపత్రయం అడుగడుగునా కనిపిస్తుంది ఈ యాత్ర పొడవునా. వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఇడుపులపాయలో మార్చి 26న మొదలైన యాత్ర కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలు దాటుకొని ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో కొనసాగుతుంది.
చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు చెమటోక్షమ కష్టమంత నీదే. నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్.
ఇప్పటి వరకు పర్యటించిన అన్ని జిల్లాల్లో బానుడి భగభగలను సైతం తట్టుకుని జనసముద్రం cm jagan వెంట ఒక ప్రవాహంలా కదిలింది. ప్రతిరోజు బస్సు యాత్ర ప్రారంభానికి ముందే తెల్లవారుతుండగానే పరిసరాల్లోని అభిమాన గణం ముఖ్యమంత్రి బస చేసిన విడిదికి చేరిపోతున్నారు. తమ అభిమాన నేతను చూసేందుకు పోటీ పడుతున్నారు. ప్రజలు ఆకలి దప్పులు లెక్క చేయటం లేదు. గొంతు తడారిపోతున్నా, ఒళ్ళు చెమటతో తడిసిపోతున్నా సీఎం జగన్ను చూడాలన్న వారి ఆకాంక్ష ఆగటం లేదు. జై జగన్, జై జగన్ అన్న నినాదాలతో ప్రజలు బస్సు యాత్రలో మమేకమైపోతున్నారు. మేమంతా సిద్ధం కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్ ప్రజలను కలుస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఉదయాన్నే తన దగ్గరకు వచ్చిన వారందరినీ పలుకరించి వారి కష్టాలు తెలుసుకున్న తరువాతే cm jagan యాత్ర ప్రారంభించడం మనం గమనించాలి. తమ కష్టాలు తీర్చిన నేతకు కృతజ్ఞత చెప్పాలని వచ్చిన వారిలో ఏ ఒక్కరిని నిరాశపరచకూడదన్నదే జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. ఆ జనసందోహంలో ఎవరైనా తమ కష్టాలు చెబితే వారి బాధను ఆశాంతం విని వెంటనే అక్కడికక్కడే ఆ సమస్య పరిష్కారానికి తగిన ఆదేశాలు, సూచనలు చేస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఈ కార్యక్రమంలో అనేక సందర్భాల్లో సీఎం జగన్తో ఫోటోలు దిగేందుకు అభిమానులు అడగడంతో వారితో ఫోటోలు, సెల్ఫీలు దిగి వారిని ఆనందపరుస్తున్నారు. అడిగిన వారందరితో సెల్ఫీ దిగిన తర్వాతే యాత్రలో పాల్గొంటున్నారు. రాజు వెడలె రవి తేజములు అలరగా అన్నట్టు ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రను చూస్తుంటే మనకు అనిపిస్తుంది. ఒకవైపు బస్సు ముందు వెనక జెండాలతో అభిమానగణం, మరోవైపు మిద్దెలెక్కి చెట్టులెక్కి చూస్తున్న జనం. ఇది జగన్ మేమంతా సిద్ధం యాత్రలో ఆవిష్కారమవుతున్నటువంటి అద్భుత దృశ్యం. ఇలాంటి అపురూప దృశ్యాలు ఎన్నో ఎన్నెన్నో. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో కదం తొక్కుతున్న వారిని మీకెందుకింత అభిమానం అని అడిగితే ఠక్కున వచ్చే సమాధానం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అదేమిటంటే, జగన్ మాకు చేసిన దాంతో పోలిస్తే ఇదెంత అనే సమాధానం. ఈ బస్సు యాత్రలో మరో అద్భుత ఘట్టం ప్రజలతో ముఖ్యమంత్రి మాటామంతి. గ్రామాల్లో ప్రజలతో కలిసి సంక్షేమ పథకాలపై చేస్తున్న సమీక్ష. గత 5 ఏళ్లలో ఆ గ్రామానికి జరిగిన మంచిని ముఖ్యమంత్రి అంకెలతో సహా వివరిస్తున్నప్పుడు గ్రామస్తులు తమ కృతజ్ఞత వెలుబుచ్చుతున్న తీరు పరమాద్భుతం. ఇక బస్సు యాత్రలో భాగంగా జరిగే బహిరంగ సభను చూస్తే ఆ లోక్సభ నియోజకవర్గంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు తండోపతండాలుగా తరలివస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ సభా ప్రాంగణానికి రాగానే జై జగన్ జై జగన్ అనే నినాదంతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ స్టేజిపైకి నడుచుకుంటూ వెళ్తుంటే ప్రజల కేరింతలు, ఈలలు, కరతాళ ధ్వనులు, నినాదాలతో సభా ప్రాంగణం మొత్తం పండుగ వాతావరణం ఏర్పడుతుంది. సభలో ముఖ్యమంత్రి ప్రతి మాటకు జనం నుండి అదే స్థాయిలో రియాక్షన్. ఉదయం నుండి ఎదురు చూసిన జనానికి cm jagan మాట్లాడిన మాటలు టానిక్లా పనిచేస్తున్నాయి. సభ పూర్తయిన తర్వాత రెట్టించిన ఉత్సాహంతో ప్రజలు తమలో తాము చర్చించుకుంటున్నారు, సంక్షేమ కార్యక్రమాలను కీర్తిస్తున్నారు. అందుకే జగన్ అన్నట్లు వైఎస్ఆర్సీపీకి ప్రజలే స్టార్ క్యాంపెయినర్లు. ఇదండి మేమంతా సిద్ధం బస్సు యాత్ర. ఇది ఓ ప్రజానాయకుడు ప్రజలతో మమేకమవుతున్న అపూర్వ ఘట్టం.